తల్లి తన గర్భమున పుట్టిన చంటి బిడ్డను మరచునా? వారైనా మరుచుదురేమో కానీ నేను నిన్ను మరువను అన్నాడు. తల్లి అంతటి ప్రేమతో పోల్చిన ప్రభు ప్రేమ అంతకంటే శ్రేష్టమైనది కాకపోతే ఆయన అలాగూ పోల్చలేడు. ఆ ప్రేమ తల్లి కంటే శ్రేష్టమైనటువంటి ప్రేమ. అవును, మత్తయి సువార్త 14వ అధ్యాయములో 15వ వచనం నుంచి ఇలాగూ రాయబడి ఉన్నది. సాయంకాలమైనప్పుడు శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, ఇది అరణ్య ప్రదేశము, ఇప్పటికే ప్రొద్దుపోయెను, ఈ జనులు గ్రామములోనికి వెళ్ళి భోజన పదార్థములు కొనుక్కొనుటకై వారిని పంపివేయమని చెప్పిరి. యేసు, వారు వెళ్ళనక్కరలేదు, మీరే వారికి భోజనము పెట్టుడని వారితో చెప్పగా, వారు, ఇక్కడ మన యొద్ద 5 రొట్టెలను 2 చేపలను తప్ప మరేమీయూ లేదని ఆయనతో చెప్పిరి. ప్రభునందు ప్రియులారా, వారు సాయంకాలమైనప్పుడు వారిని పంపివేయండి, ప్రొద్దుపోయింది, గ్రామంలోనికి వెళ్ళి భోజన పదార్థములు కొనుక్కోవడానికి అని శిష్యులు చెబుతున్నారు. వారు కాలాన్ని చూశారు, కడుపు కొరకై కొనుక్కోవడానికి పంపమని శిష్యుల అభిప్రాయం. కానీ ప్రభు వారి కడుపును కూడా చూశాడు, వారి మీద కనికరము కూడా పడ్డాడు. గనుక వారికి భోజనం పెట్టమని ఆలోచన చేస్తున్నాడు. మనుషులు కాలాన్ని చూసి పంపేస్తారేమో కానీ ప్రభు కడుపును చూసి హక్కును చేర్చుకున్నవాడు. ఇది కాదా తల్లి కంటే మించిన ప్రేమ? అవును, ఆయన స్తోత్రము చేసి 5 రొట్టెలను 2 చేపలను పంచగా 5,000 మంది పురుషుల లెక్క, అంతకు మించి స్త్రీ పిల్లల లెక్క. అంతమంది కలిసి తిన్న తర్వాత వారు తృప్తిగా భుజించారు. 12 గంపల నిండా మిగిలినవి ఎత్తిపెట్టారు. ఆయన ఆశీర్వాదములో అంతుంది మరి. కడుపు నింపబడుతుంది, గంపలు నింపబడతాయి.
మిగిలినవే 12 గంపలు ఎత్తితే 5,000 మంది పురుషులు మరి స్త్రీలు పిల్లలు కలిసి తిన్నవి మరి ఎంత? కలిగినవి 5 రొట్టెలు 2 చేపలే. కానీ కలిగించిన దేవుడు మనతో ఉండగా ఇక దాన్ని గురించిన చింత మనకెందుకు? సమృద్ధి గల భోజనము ఆయన ఇస్తాడు. వారు తృప్తిగా భోజనం చేశారు. మిగిలినవి 12 గంపలు ఎత్తారు. ప్రభు స్తోత్రం చేస్తే, అనగా ఆశీర్వదిస్తే అంత మిగులుంటుంది. మరి ఆయన స్తోత్రము చేసి రొట్టె విరువగా ఎమాయి మార్గములో ప్రయాణము చేసి ఆ సాయంకాలమున రొట్టె విరిచినప్పుడు వారి కన్నులు తెరవబడెను అని చూస్తూ ఉన్నాం. ఈరోజు నీ జీవితంలో నీ దగ్గర మిగిలినవి ఏమిటో ప్రభువునకు చెప్పు. భయపడకు. ఆయనతో నీ సమయము గడిపితే ఆయన నీ సదుపాయములన్నిటినీ సమకూరుస్తాడు. ఇదే కదా మార్తా మరియల మధ్యలో ఉన్నటువంటి గొడవ. మార్త విస్తార పని, తన సహోదరి మరియను కూడా పంపించవచ్చు కదా అన్నది ఆమె వాదన. ప్రభు అన్నటువంటి సమాధానము ఏమిటి? ఉత్తమమైనది ఒకటే, అది మరియ చేస్తుంది. అవును, విస్తార భోజనముల సిద్ధపాటు కంటే ఉత్తమమైన బోధ వినుట శ్రేష్టమనిది ప్రభు యొక్క భావం. ఇక్కడ కూడా ఆ మిక్కిలి జన సమూహము ప్రభు మాటలు వినుటకు, ప్రభు కార్యాలు చూచుటకు వారు వచ్చారు. వారు భోజనం మరిచారు. కానీ శిష్యులు భోజనం గుర్తు చేస్తున్నారు. మంచిదేననుకోండి, సాయంకాలం అయింది కాబట్టి. కానీ శ్రేష్ఠుడైన ప్రభు వారి దగ్గర ఉన్నాడు గనుక వారు వాటిని మర్చిపోయారు. అయినను నీకు కావలసినటువంటి సకల సదుపాయములను సమకూర్చువాడు ప్రభువే అని మర్చిపోకూడదు. జీవన విధానమైన ఆలోచన అధికము కాకుండా జీవ సంబంధమైన ప్రభు బోధ మీద నీ ఆలోచన అధికమైతే జీవన సంబంధమైన అవసరతలు ప్రభువే సమకూరుస్తాడు. ఇది క్రైస్తవ జీవిత విధానము కావాలి. క్రైస్తవ జీవితంలో ఇది ఒక నినాదము కావాలి.
అప్పుడే ప్రభువుతో మనము కలిసి నడవగలం. జీవనము కోసమే చూసుకుంటే జీవప్రదాతను నీవు మరచిపోవచ్చు. జీవప్రదాత దగ్గర నీవు ఉండి, ఆయన దగ్గర నువ్వు నిలిచి ఉండి ఆయన మాటలు వింటూ ఉంటే, ఆయన చెప్పిన ప్రకారము చేస్తూ ఉంటే జీవన సంబంధమైనవి ఎలాగైనా వస్తాయి. అలాగని సోమరులమై ఉండాలన్నది దాని భావన అస్సలు కాదు. ఖచ్చితంగా పనిచేసేవారమై ఉండాలి. అయితే ప్రభువు నీ దృష్టిలో ప్రాధాన్యం కావాలి, బోధ నీ దృష్టిలో శ్రేష్టము కావాలి. స్తోత్రములు చేయుచు ప్రభు పాదాల దగ్గర ఆయన కార్యములు చూచి ధ్యానించటం నీకు ప్రధానం కావాలి. మిగిలినవి సెకండ్ కేటగిరీయే. మానవులను సృష్టించినప్పుడు దేవుడు పని కొరకు సృష్టించలేదు, సృష్టిని కాచుటకు, సిద్ధపరిచిన వాటిని అనుభవించుటకే మానవుని చేశాడు. ఆ దృక్పథం, ఆలోచన నీవు మరవవచ్చు, కానీ నిన్ను చేసినవాడు మాత్రం మరవడు సుమా. భూమి మీద నీ కర్తవ్యం ఆయన కార్యములు చేయుటయే, ఆయన చిత్తానుసారంగా నడుచుకొనుటయే. అంతకు మించిన భాగ్యమేముంది? అందుకనే అన్నాడు కదా, మొదట నా నీతిని నా రాజ్యమును మీరు వెతకండి, ఆ తర్వాత మీకు అవసరమైన వాటినన్నిటినీ దేవుడే సమకూర్చును. కానీ మానవుడు తలక్రిందులుగా పనిచేస్తాడు. ముందు తనకు కావలసినవని సిద్ధపరచుకున్న తర్వాత దేవుడు కావాలి అనుకుంటాడు. ఉదయాన్నే నీవు దేవునికి సమయం ఇవ్వకుండా తొందరపాటులతో, తత్తరపాటుతో, గలిబిలిగా నీ పనుల కోసమే నువ్వు లేస్తున్నావు, కానీ ప్రభు కోసం లేవట్లేదు. మొదట ప్రభు కోసం లే, ప్రభుతో సమయం గడుపు, ప్రభువునకు సమయం ఇవ్వు. మిగిలిన సమయాన్ని ప్రభు నీకిస్తాడు. మిగిలిన అవసరతలన్నిటినీ ప్రభువు నీ కొరకు ఆయన తీరుస్తాడు. ఈ అలవాటు నీ జీవితంలో ఎప్పుడొస్తుందో అప్పుడు మార్పు వస్తుంది, ఆత్మీయ అనుభవం వస్తుంది, ఆత్మలో ఎదుగుదల వస్తుంది, వాక్యానుసారమైన బ్రతుకు వస్తుంది, వాక్యానుసారమైన జీవితం కలిగి ఉండాలని ఆశ పుడుతుంది. ఆశతో, నిరీక్షణతో నడుస్తాం, లోకమును జయిస్తాం, ప్రభువుతో పాటు నడుస్తాం.
అది ఎలాంటి మార్గమైనా సరే ప్రభు నీ దగ్గర ఉంటే నువ్వు నడుస్తావు. ఆకలి అరణ్యములోనైనా పుడుతుంది, గ్రామంలోనైనా పుడుతుంది, ఆకలి సముద్రములోనైనా పుడుతుంది, ఆకలి కొండ మీదనైనా పుడుతుంది, ఆకలి సమాజ మందిరములోనైనా పుడుతుంది, మేడ గది మీదనైనా పుడుతుంది. ఆకలి పుట్టని స్థానమేది? ఆకలి ఎక్కడైనా పుడుతుంది. అలాగని దాని కొరకు ప్రభువును వదులుకోవటం, ప్రభువును నిర్లక్ష్యం చేయటం అంత మంచిది కాదు. ఆ ధోరణియే మంచిది కాదు. మొదట ప్రభు నీతో ఉంటే నీకు అన్నీ సమకూర్చబడతాయి. గనుక ప్రభువును నమ్మారు, ప్రభువు ఆశీర్వదించాడు. తిని తృప్తి పొందిన తర్వాత మిగిలినవి 12 గంపలు. 12 గంపలు. 12 మంది శిష్యులకు ఈ బోధ కలిగించుటకు 12 గంపలు మిగిలాయి. ఓ శిష్యుడా, ప్రతి గంపను చూసి ఇప్పుడు ఆలోచన చెయ్యి. ప్రతి గంపను చూసి ఇప్పుడు బోధను నీవు అంగీకరించు. నీ ఎదుట నీకు కావలసినంత గంప నిండుగా ఉంది. ఏమన్నారు వారు? మన యొద్ద 5 రొట్టెలు 2 చేపలు తప్ప మరేమీ లేదు అన్న వారి మాటను వారు వెనక్కి తీసుకునేటట్లు, ఆ మాట విషయమై వారు పశ్చాత్తాపపడునట్లు, వారు మదనపడునట్లు, తమ హృదయములలో నొచ్చుకొనున్నట్లు, ప్రభువును అర్థం చేసుకొనున్నట్లు, ప్రభువు ఉంటే చాలని నిరూపించునట్లు, ఆయన 12 మంది శిష్యులకు బోధ కలుగునట్లు 12 గంపల నిండా ముక్కలు మిగిలాయి. ఇప్పుడైనా ఆలోచన చేయి. ఇతరులు అనుకుంటే ఏదో రకం, కానీ శిష్యుడవే, శిష్యురాలవే, నీవు ఆయనను గూర్చి తక్కువ అంచనా వేసుకుంటే ఎలా? ఆశీర్వదించిన హస్తం పట్టుకొని ఆశీర్వాదం కోసం ఎదురుచూడటం ఏంటి? సకల సదుపాయములు కలిగించగల దేవుని మాట దగ్గర నీవుండి దిగులెందుకు నీకు? లేమి గురించి ఆలోచన ఎందుకు నీకు? భయపడకు, ప్రభు నీ తోడై ఉన్నాడు, నిన్ను నడిపించువాడు. ప్రాణముతో చెప్పుకొనుము, నా ప్రాణమా నీవేల తొందరపడుచున్నావని చెప్పుకో, ధైర్యపరచుకో. ముందున్న సమయాన్ని ప్రభు కొరకు కేటాయించి సాగిపో. ప్రభు నీ తోడున్నాడు. ఎలాంటి ప్రదేశమైనా, ఆకలి అయినా, బాధ అయినా, కన్నీరు అయినా, భయమైనా, అది శ్రమ అయినా, గాలి అయినా, సముద్రమైనా, ఉప్పెన అయినా, ప్రచండమైన అలల మధ్యలో నడుస్తున్న నావ అయినా, భూమి మీద ఎలాంటి విపత్తు అయినా నీవు భయపడవద్దు. ప్రభు నీ తోడై ఉన్నాడు. ప్రభు నీకు తోడై ఉన్నప్పుడు నీవు ధైర్యంగా ముందుకు సాగిపోవచ్చు. కృపగల దేవుడు నీతో నడుస్తున్నాడు. కృపగల దేవుడు నీతో ఉన్నప్పుడు కృంగిపోవద్దని పాఠము నేర్పుతుంది. అట్టి కృపా దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రియతండ్రి స్తోత్రం. మాటలను దీవించండి. వినవారి హృదయాల్లో కార్యం చేసి మహిమ పొందుమని క్రీస్తు యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.